నమస్కారం, V two news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో ఐదవ రోజు ఘనంగా పెద్ద కొట్టాయి ఉత్సవం. స్వామి అమ్మవార్లను చలువ పందిళ్లలో కొలువు తీర్చి ప్రత్యేక పూజలు. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా ప్రదోష నంది సేవ, స్వామి అమ్మవార్లు ఊరేగింపు. srikalahasti లో టీడీపీ ఆధ్వర్యంలో ఘనంగా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు. బీసీలకు టీడీపీ అండగా ఉందన్న నేతలు. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న ఏపీ శాసనసభ deputy speaker Raghuramakrishnaraju, A P Telangana ఎన్నికల అధికారులు. దర్శన ఏర్పాటు చేసిన ఆలయ అధికారులు. srikalahasti ఆలయంలో పెద్దకొట్టాయి ఉత్సవం ఐదవ రోజు రాత్రి వైభవంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులను ఆలయం నుంచి ఊరేగింపుగా తీసుకువచ్చి కోట మండపం వద్ద వట్టివేర్ల చలువ పందిళ్లలో కొలువు తీర్చి విశేష పూజలు జరిపారు. వేసవి ఎండల తాపం నుంచి ఉపశమనం కలిగించేందుకు srikalahasti ఆలయంలో స్వామి అమ్మవార్లకు చేపట్టిన పెద్దకొట్టాయి ఉత్సవం వైభవంగా జరుగుతోంది. srikalahasti ఆలయంలో గురువారం రాత్రి పెద్దకొట్టాయి ఉత్సవం ఐదవ రోజు వైభవంగా జరిపారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయం నుంచి ఊరేగింపుగా తీసుకువచ్చి కోట మండపం వద్ద వట్టివేర్ల చలువ పందిళ్లలో కొలువు తీర్చి విశేష పూజలు జరిపారు. అనంతరం ధూప దీప నైవేద్యాలు నివేదించి సమర్పించారు. ఈ పూజాది కార్యక్రమాల్లో deputy O N R Krishna Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu పాల్గొన్నారు.
దక్షిణ కైలాసంలో ప్రదోష నందిసేవ ఉత్సవం నేత్ర పర్వంగా నిర్వహించారు. దీన్ని పురస్కరించుకుని ఉమామహేశ్వర ఉత్సవ మూర్తులను ప్రదోష నందిపై ఉంచి ప్రాకారోత్సవంపై భక్తుల శివనామ స్మరణ నడుమ వైభవంగా జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శాస్త్రోక్తంగా ప్రదోష నంది సేవ చేపట్టారు. ఆలయంలోని స్వామివారి ఆలయం వద్ద ప్రదోష నందిమూర్తిపై ఉమామహేశ్వరుల ఉత్సవ మూర్తులను కొలువు తీర్చి విశేష అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. అనంతరం భక్తులు ప్రదోష నందిమూర్తిని మోసుకుంటూ శివనామ స్మరణ చేస్తూ ప్రాకార ఉత్సవం చేపట్టారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద ప్రదోషమూర్తులకు విశేష మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకువచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణ హారతులు సమర్పించారు. ప్రదోష నందిపై ఉమాశంకర్లను దర్శించుకుని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభో శంకర అంటూ భక్తి ప్రభక్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy O Krishna Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, V R O Satish Malik తదితరులు పాల్గొన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలు టీడీపీ బీసీ సంఘం నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలు టీడీపీ బీసీ సంఘం నాయకులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా బీసీ నాయకులు రెడ్డివారి గురువారెడ్డి, దశరథాచారి, నివేదితా మోరే మాట్లాడుతూ సామాన్యుడిగా మొదలై సామాజిక ఉద్యమ కిరీటంగా ఎదిగిన పూలే జీవితం అందరికీ ఆదర్శనీయమన్నారు. సామాజిక కార్యకర్తగా వర్ణ వివక్షకు వ్యతిరేకంగా పోరాడిన సంఘ సంస్కర్త అని పూలే భావితరాలకు సైతం మార్గదర్శకుడని అన్నారు. జ్యోతిరావు పూలే ఆశయాలకు అనుగుణంగా టీడీపీ పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు బీసీలకు స్థానిక సంస్థ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించడం జరిగిందన్నారు. జ్యోతిరావు పూలే ఆశయ సాధనలకు అనుగుణంగా నేడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అనుసరిస్తున్నారని ఆయన అన్నారు. రాజకీయాలలో బీసీలకు సముచిత స్థానం కల్పించిన ఘనత టీడీపీకే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రెడ్డివారి గురువారెడ్డి, దశరథాచారి, ఉమేష్, పోలు శ్రీనివాసులు రిపీట్ పోలూరు శ్రీనివాసులు రెడ్డి, మాజీ కౌన్సిలర్ దుర్గాప్రసాద్, మిన్నల్ రవి, నమలూరు బుజ్జి, వినయ్ చంద్రశేఖర్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
వర్గాల వారి కోసం మరి బయట వచ్చి పోరాటం చేసి స్వేచ్ఛ స్వతంత్రాలు తీసుకొచ్చినటువంటి మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు. అదేవిధంగా విద్య అన్ని అవకాశాలని కల్పించేదానికి వారి సతీమణితో కలిసి పెద్ద ఎత్తున ఉద్యమ బాట పట్టి ఒక ఉద్యమ స్ఫూర్తితో బీసీ వర్గాల్లో చైతన్యం తీసుకొచ్చి ఈరోజు రాజకీయం కావచ్చు, ఆర్థికం కావచ్చు, సామాజికం కావచ్చు, అన్ని వర్గాల వారిని ఆదరించినటువంటి మహానేత మరి జాతి పిత గాంధీ మహాత్ముడైతే దేశానికి బీసీ వర్గాల వారికి ఒక పితగా పిలువబడేటటువంటి మహాత్ముడు జ్యోతిరావు పూలే గారికి నివాళులు అర్పిస్తూ మరి ఈరోజు జరుగుతున్నటువంటి ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని ఆవిర్భవింపజేసి స్వర్గీయ నందమూరి తారక రామారావు.
మన నందమూరి తారక రామారావు గారు ఎప్పుడు కూడా బీసీల పక్షపాతి. ఆయన బడుగు బలహీన వర్గాలు, చేతి వృత్తుల వాళ్ళు అయితేమి, బడుగు బలహీన వర్గాలు, బీసీలు అంటే బ్యాక్వర్డ్ కమ్యూనిటీ కాదు, బ్యాక్ బోన్ ఆఫ్ ఇండియా అనేసి ఆ రోజు బీసీలకంతా కూడా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఏర్పాటు చేసి ద్వారా జ్యోతిరావు పూలే గారి యొక్క ఆశయాల్ని పైకి వచ్చే విధంగా కూడా కార్యక్రమాలు చేసినటువంటి మహానేత నందమూరి తారక రామారావు. అదేవిధంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా బీసీలకు యాభై తొమ్మిది యాభై ఆరు పర్సెంట్ ఉన్నటువంటి బీసీలకు కూడా సముచిత స్థానం ఇస్తూ.
అన్ని విషయాలు తెలుస్తాయనే ఉద్దేశంతోనే మొట్టమొదటిగా తన ఇంట్లో నుంచే తన భార్యని ఎంకరేజ్ చేస్తూ మొట్టమొదటిగా దేశంలోనే మొదటి టీచర్ ఎవరు అంటే సావిత్రిరాయ్ సావిత్రిరావు బాయి పూలే, సావిత్రిబాయి పూలే గారు మొదటి వ్యక్తిగా ఉండి తనను ఆ విద్యను అభ్యసించి మొట్టమొదటిగా తన స్కూ తన ఊర్లోనే స్కూల్ స్థాపించి తన స్కూల్నే ఆమె ద్వారా.
బీసీలకు ఐక్యతని ఏ విధంగా జ్యోతిరావు పూలే గారు తీసుకొచ్చి అనగా బడుగు బలహీన వర్గాల వారికి ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చారో అదే మాదిరిగా మహానేత ఎన్టీ రామారావు గారు బీసీ బడుగు బలహీన వర్గాలకి అన్ని పదవుల్లో అత్యంత ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకి ఒక అన్ని విధాలుగా అవకాశం కల్పించిన నేత మహానేత ఎన్టీ రామారావు గారు. అదే మాదిరిగా ఆ దాన్ని చంద్రబాబు నాయుడు గారు కొనసాగి.
ఏపీ శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలో దర్శించుకున్నారు. ముందుగా ఐదు వేల రూపాయల ప్రత్యేక రాహుకేతు పూజలు నిర్వహించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు దక్షిణ గోపురం వద్ద స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు కల్పించారు. ఏపీ శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంను దర్శించుకున్నారు. ముందుగా ఐదు వేల రూపాయల ప్రత్యేక రాహుకేతు పూజలు నిర్వహించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు దక్షిణ గోపురం వద్ద స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు కల్పించారు. దర్శనం అనంతరం స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంచభూతాలలో ఒకటైన వాయులింగేశ్వరుని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతమన్నారు. తనపై తప్పుడు కేసులు పెట్టిన అధికారులపై చట్టపరమైన చర్యలు ఉంటాయన్నారు. సిఐడి మాజీ ఏడీజీ పివి సునీల్ కుమార్ అగ్రిగోల్డ్ నిధులను బినామీ పేర్లతో డ్రా చేసినట్లు ఎంక్వైరీలో తేలిందని, అదేవిధంగా ఆయన హయాంలో ఎర్రచందనం మాయమైనట్లు కూడా సమాచారం ఉందన్నారు. వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. డిప్యూటీ స్పీకర్ కు స్వాగతం పలికిన వారిలో టీడీపీ నాయకులు చెంచయ్య నాయుడు, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్, మెలగారం సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు ఉన్నారు.
ఈరోజు ఉదయం స్వామి దర్శనం చేసుకుని కాళహస్తి కాళహస్తి ఈశ్వరుని దర్శనం చేసుకోవటం కుదిరింది. స్వామి దయ వలన పునర్దర్శన ప్రా కలిగించాలని చెప్పి మళ్ళీ స్వామివారిని వేడుకున్నా. పంచభూత ఆలయాల్లో వాయు లింగమైన ఈ ప్రశస్తమైన ఈ దేవాలయం ఎంతోమంది భక్తులకి సర్పదోషాలు లాంటివి ఉంటే రాహుకేతు పూజకి ఎంతగానో ప్రసిద్ధిగాంచిన క్షేత్రం ఇది. ఈరోజు నా కుమారుడి పుట్టినరోజు కూడా, ఆ సందర్భంగా స్వామివారిని దర్శించుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఈ చక్కటి దైవ దర్శనాన్ని అంటే చర్యలు ప్రారంభించారు. డెఫినెట్గా కొంచెం అన్నీ సిస్టమేటిక్గా జరగాలి కాబట్టి కాస్త ఆలస్యం అవుతాను తప్ప చర్యలు ప్రారంభం అయింది. డెఫినెట్గా త్వరలో పూర్తవుతాయనే సంపూర్ణ విశ్వాసం నాకు. ఏముంది, అగ్రిగోల్డ్ అది జరిగింది. అప్పుడు అందులో సునీల్ కుమార్ గారు చాలామంది బినామీల పేరు మీద డబ్బులు రాజేసినట్టుగా కూడా ప్రిలిమినరీ ఎంక్వైరీలో తెలిసినట్టుగా తెలిసింది. అలాగే మరి ఎర్ర చందనం కూడా చాలా వరకు ఆయన అజమాయిషీలో ఆయన కంట్రోల్లో ఉన్న సమయంలో మాయమైంది అన్నట్టుగా ఆ శాటిలైట్ రిపోర్ట్స్ కూడా ఉన్నాయి. విచారణ జరుగుతుంది కాబట్టి చూద్దాం ఏమవుతుందో.
మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు srikalahasti పట్టణంలో టీడీపీ కార్యాలయంలో ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆదేశాల మేరకు టీడీపీ పట్టణ బీసీ అధ్యక్షుడు పోలూరు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు srikalahasti పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆదేశాల మేరకు టీడీపీ పట్టణ బీసీ అధ్యక్షుడు పోలూరు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఈ సందర్భంగా టీడీపీ పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ మాట్లాడుతూ బడుగు బలహీన బీసీల అభ్యున్నతికి పాటుపడిన మహానుభావుడని, వారి సతీమణి శ్రీమతి సావిత్రిబాయి పూలే వారు కూడా నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా తీర్చిదిద్దడంలో ఎంతో కృషి చేశారని అన్నారు. తద్వారా బీసీలందరూ కూడా విద్యావంతులై వ్యాపార రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ అభివృద్ధి చెందారని తెలిపారు. వారిని ఆదర్శంగా తీసుకొని స్వర్గీయ నందమూరి తారక రామారావు బీసీలకు తెలుగుదేశం పార్టీలో సముచిత స్థానం కల్పించారని, తద్వారా బీసీలు వ్యాపార రంగంలో రాజకీయాలలో అభివృద్ధి చెందారని తెలిపారు. వారి బాటలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బీసీలకు తెలుగుదేశం పార్టీలో కీలక పదవులు ఇచ్చారని, తెలుగుదేశం ఎప్పుడు బీసీలకు అండగా ఉంటుందని, అలాగే srikalahasti మాజీ మంత్రి కీర్తిశేషులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి కూడా srikalahasti నియోజకవర్గంలో బీసీలకు అన్ని రంగాలలో వారికి సహాయపడ్డారని, స్థానిక సంస్థల్లో వ్యాపార రంగంలో ప్రోత్సహించారని తెలిపారు. ఇప్పుడు వారి తనయుడు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి కూడా బీసీలను అక్కున చేర్చుకుని వారికి సముచిత స్థానం కల్పిస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీసీ పట్టణ అధ్యక్షులు పోలూరు శ్రీనివాసరెడ్డి, రేణుకాదేవి, సుమతి, ప్రతాప్, మురళి, ఆర్మగం ఇతర నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిరావు పూలే సందర్భంగా గౌరవనీయులు srikalahasti శాసనసభ్యులు శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ పట్టణ కార్యాలయం నందు బీసీ సోదరుల ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే గారికి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జ్యోతిరావు పూలే మహానుభావుడు ఆ రోజు బీసీలు బడుగు బలహీన వర్గాలు నిరక్షరాస్యులుగా ఉన్నారు, వాళ్ళ అభివృద్ధి కోసం మనం పాటుపడాలని జ్యోతిరావు పూలే గారు వారి సతీమణి ఇద్దరు నిరక్ష నిరక్షరాస్యులందరినీ కూడా అక్షరాస్యులుగా చేసి అన్ని రకాలుగా అభివృద్ధి చేసిన వ్యక్తులు ఎవరైనా ఈ భారతదేశం ఉన్నారంటే మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు. మరి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టడము, తద్వారా బడుగు బలహీన వర్గాలకు బీసీలు ఈ భారతదేశంలో ఇంకా వాళ్ళు చాలా దీనస్థితిలో ఉన్నారని గమనించి వాళ్ళని తద్వారా రాజకీయంగా వ్యాపారంగా అన్ని రకాలుగా వాళ్ళని అభివృద్ధి చేసిన ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అదే బాటలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా బీసీలకు తెలుగుదేశం పార్టీలో ఉన్నతమైన పదవులు ఇచ్చి వాళ్ళని గౌరవించడం కూడా జరిగింది. అదేవిధంగా srikalahasti నియోజకవర్గంలో స్వర్గీయ గోపాలకృష్ణారెడ్డి గారు కూడా బీసీలకు అన్ని రకాలుగా అన్ని పదవులు స్థానిక సంస్థల్లో కానీ రాజకీయంగా వ్యాపారంగా వాళ్ళు అన్ని రకాలుగా అభివృద్ధి పరిచిన ఏకైక వ్యక్తి గోపాలకృష్ణారెడ్డి గారు. వారి మరి వారి తనయుడు ఇప్పుడు శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు కూడా బీసీలని ప్రథమ స్థానంలో నిలిపి వాళ్ళని అన్ని స్థానాల్లో కూడా వాళ్ళకి ముందు నడిపించాలని, రాజకీయంగా అభివృద్ధి చెందాలని వాళ్ళని ముందుండి నడిపిస్తున్న వ్యక్తి బొజ్జల గోపాల బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు. మరి తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ. బీసీలందరూ కూడా ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అండదండగా ఉండారు. వారే ముఖ్య పాత్ర కూడా పోషించే వ్యక్తులు ఎవరైనా ఉండారంటే తెలుగుదేశం పార్టీలో బీసీలు.
పూలే గారు మరియు వారి సతీమణి సావిత్రి పూలే గారి ఒక వారి వారు బీసీ వర్గానికి అలాగే ఆనాడు సంఘ సంఘానికి వాళ్ళు చేసిన సేవల్ని కొనియాడుతూ కొన్ని మాట్లాడుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఆనాడు బీసీలు చదువు పరంగా వెనక వెనక అడుగు వెనకుండే రోజుల్లోనే ఆ రోజు వారు బీసీలని అక్షరా వాళ్ళ యొక్క విద్యా విద్యాభివృద్ధికి తోడ్పడాలని భావించి వారు వారి సతీమణి గారు గ్రామ గ్రామాలను తిరిగి బీసీలంతా విద్యాపరంగా వాళ్ళని అభివృద్ధి చేశారు. అలాగే బీసీల యొక్క ఆర్థికంగా కానీ వాళ్ళు సామాజికంగా ఎదిగేదానికి అనేక సంఘ సేవలు వాళ్ళు ఆ రోజు ప్రారంభించారు. ఆ కాబట్టే వారికి ఆ రోజు మహాత్మా అనే బిరుదు కూడా ఇవ్వడం జరిగింది. వారి యొక్క ఆశయాల్ని ఆసరాగా తీసుకుని ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదే తెలుగుదేశం పార్టీని స్థాపించిన మహాత్ముడు నందమూరి తారక రామారావు గారు స్వర్గీయ తెలుగుదేశం పార్టీని స్థాపించి బీసీ వర్గాలను కూడా రాజకీయంగా ఆర్థికంగా అభివృద్ధి ముందుకు నడపాలనే ఒక ఉద్దేశంతోనే ఆ రోజు బీసీలకి స్థానిక సంస్థల్లో వారి వారికి ఒక కోటా కల్పించడం జరిగింది. దాన్ని దాని దాని ద్వారా అనేక మంది బీసీ వర్గానికి చెందినటువంటి సోదరి సోదరిమణులు మా ఆ రోజు స్థానిక సంస్థల్లో ఎంపీటీసీలుగాను సర్పంచులుగాను అలాగే కొనసాగింపుగా నారా చంద్రబాబు నాయుడు గారు బీసీలని అభివృద్ధి చెందాలని అనేక బీసీ వర్గాలకి అనేక సంస్కరణలు తీసుకొచ్చారు.
srikalahasti దేవస్థానాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషన్ అధికారులు నీలం సహాని, రాణి కుముదిని సందర్శించుకున్నారు. వారికి ఆలయ మర్యాదల మేరకు అధికారులు దక్షిణ గోపురం ఎదుట సాదర స్వాగతం పలికి స్వామి అమ్మవార్ల దర్శనం ఏర్పాటు చేశారు. దర్శన అనంతరం అధికారులను మృత్యుంజయ స్వామి ఆలయ ప్రాంగణం వద్ద వేద పండితులు ఆశీర్వాదం ఇవ్వగా స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలు ఆలయ అధికారులు అందజేశారు.
చక్కగా చేయించారు. రామకేతు పూజ ఐదు వేలు చేసినారే.
సమన్యాయం, మహిళా సాధికారత, అంటరానితనం నిర్మూలన కోసం పాటుపడిన గొప్ప సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే అని srikalahasti జనసేన ఇన్ఛార్జ్ వినితా కోట అన్నారు. పట్టణంలోని పార్టీ కార్యాలయంలో నాయకులు, జన సైనికులు, వీర మహిళలతో కలిసి జ్యోతిరావు పూలే చిత్రపటానికి ఘన నివాళులు అర్పించారు. జ్యోతిరావు పూలే నిజమైన ఆశయ సాధనతో కూటమి ప్రభుత్వం ప్రజలకు సేవ చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక జనసేన నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వ పాలనలో టీటీడీ నిర్లక్ష్యంలో గోశాలలో వందకు పైగా దేశీ గోవులు గత మూడు నెలల్లో మృతి చెందాయని టీటీడీ మాజీ చైర్మన్, వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించారు. హైందవ సమాజం ఈ ఘటనపై స్పందించాలని tirupati లో డిమాండ్ చేశారు.
కూటమి ప్రభుత్వ పాలనలో టీటీడీ నిర్లక్ష్యంలో గోశాలలో వందకు పైగా దేశీయ ఆవులు గత మూడు నెలల్లో మృతి చెందాయని టీటీడీ మాజీ చైర్మన్ వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించారు. హైందవ సమాజం ఈ ఘటనపై స్పందించాలని tirupati లో డిమాండ్ చేశారు. మన పురాణాలలో గోమాతకు విశిష్ట ప్రాధాన్యత ఉందన్నారు. కనీసం చనిపోయిన ఆవులకు పోస్ట్మార్టం కూడా నిర్వహించలేదన్నారు. గోశాలకు సంబంధం లేని డిఎఫ్ఓ స్థాయి అధికారి గోశాలకు ఇన్ఛార్జిగా నియమించారన్నారు. కూటమి ప్రభుత్వంలో గోవులకు ఇంత అన్యాయం జరుగుతున్నా పట్టించుకోవడం లేదన్నారు. తమ పాలనలో ఐదు వందల యాభై ఆవులను, సాహివాల్, గిర్, కాంక్రీజ్ ఆవులను దాతల ద్వారా రాజస్థాన్, పంజాబ్ రాష్ట్రాల నుంచి తీసుకువచ్చామన్నారు. పదిహేను వందల లీటర్ల పాలు అన్న ప్రసాదాలకు నిత్యం వినియోగించేవారన్నారు. ఈ రోజు పాలనలో ఐదు వందల లీటర్ల పాలు కూడా తిరుమలకు వెళ్లడం లేదన్నారు. ఐదు కోట్ల రూపాయలతో నెయ్యి స్టాక్ గోడౌన్ తీసుకురావాలని మేము తీసుకువస్తే పట్టించుకోలేదు. ఎన్డీడీబీ సహాయంతో పునరుత్పత్తి కేంద్రం పట్టించుకోలేదు. సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ దాదాపు నలభై ఎనిమిది కోట్లు ఖర్చు చేయడానికి సిద్ధమయ్యారన్నారు. గో ఆధారిత పంటలు ఉత్పత్తి చేయాలనే లక్ష్యంతో పదిహేను వేల కిలోల నెయ్యి రోజుకు అవసరం ఉందన్నారు. శ్రీవారికి నవనీత సేవను తమ పాలనలో తీసుకువచ్చామన్నారు. ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో నలభై ఆవులతో తిరుమలలో నవనీత సేవ మా జగన్మోహన్ రెడ్డి పాలనలో శ్రీకారం చుట్టామన్నారు. తొక్కిసలాట ఘటనలో గోశాల డైరెక్టర్ను సస్పెండ్ చేశారు. ఎలాంటి సంబంధం లేకపోయినా సస్పెండ్ చేశారన్నారు. డిఎఫ్ఓను ఇన్ఛార్జ్ అధికారిగా గోశాలకు డైరెక్టర్ను నియమించారన్నారు. గోశాల గోవధశాలగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. తమ పాలనలో గోవుల నుంచి ఉత్పత్తులు, పంచగవ్య ఉత్పత్తులు, అగరబత్తుల తయారీ శ్రీకారం చుట్టామని, ఇప్పటి వరకు యాభై కోట్ల వ్యాపారం జరిగిందని, ఏడాదికి పది కోట్లు ఆదాయం వస్తుందన్నారు. గోశాలలో ఆవులు చనిపోయిన సంఘటనపై విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. టీటీడీ గోశాలలో గోవులు చనిపోతున్నాయంటూ టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి చేస్తున్న ఆరోపణలను T T D board member Bhanuprakash Reddy ఖండించారు. ధార్మిక క్షేత్రంలో దారుణం జరిగిపోతుందని అసత్య ఆరోపణలు చేస్తున్నారన్నారు. గోవులు బక్కచిక్కిపోయాయి, చనిపోతున్నాయని ఆరోపణలు చేశారని, రేపు టైం చెప్తే గోశాలకు వచ్చి నిజానిజాలు తేల్చుకుందామని సవాల్ చేశారు. కరుణాకర్ రెడ్డి, మీరు చెప్పింది అసత్యమైతే రాజకీయం నుంచి తప్పుకుంటారా అని ప్రశ్నించారు. పదిహేడు వందల అరవై ఎనిమిది గోవులు tirupati గోశాలలో ఉన్నాయని, గతంలో వినియోగించిన ఆహార పదార్థాలు గో ఆధారిత వ్యవసాయం కాదన్నారు. నీతులు చెప్పే స్థాయిలో వైసీపీ పార్టీ లేదని అన్నారు. అనారోగ్య కారణాలతో కొన్ని గోవులు మృతి చెందాయన్నారు. గోవులకు పుష్కలంగా ఆహారం అందిస్తున్నామని స్పష్టం చేశారు. పదకొండు వందల కోట్ల రూపాయలు టీటీడీ నిధులు వైసీపీ పాలనలో నిధులు మళ్లించారన్నారు. టీటీడీపై అసత్యాలు ప్రచారం చేసిన వారిపై కేసు నమోదు చేస్తామన్నారు. మహాత్మా జ్యోతిబా పూలే స్త్రీల విద్య కోసం ఎనలేని కృషి చేశారని జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ తెలిపారు. tirupati బాలాజీ కాలనీలోని సర్కిల్లో ఏర్పాటు చేసిన జ్యోతిబా పూలే విగ్రహానికి జిల్లా జాయింట్ కలెక్టర్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. మహాత్మా జ్యోతిబా పూలే స్త్రీల విద్య కోసం ఎనలేని కృషి చేశారని జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ తెలిపారు. tirupati బాలాజీ కాలనీలోని సర్కిల్లో ఏర్పాటు చేసిన జ్యోతిబా పూలే విగ్రహానికి జిల్లా జాయింట్ కలెక్టర్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానిక కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జిల్లా బీసీ సంక్షేమ శాఖ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో డిఆర్ఓ నరసింహులతో కలిసి జాయింట్ కలెక్టర్ జ్యోతిబాపులే చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదకొండవ తేదీన మహారాష్ట్రలోని సతారా జిల్లాలో జన్మించి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారని తెలిపారు. స్త్రీలకు విద్య అవసరాన్ని గుర్తించి ఆ దిశగా ఎనలేని సేవలు చేసిన మహామనిషి జ్యోతిబా పూలే అని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ రోజు ఘనంగా జ్యోతిబా పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఆనాటి సామాజిక పరిస్థితుల నేపథ్యంలో సాంఘిక సంస్కరణలకు శ్రీకారం చుట్టిన మహోన్నత వ్యక్తి అన్నారు. భారతదేశ చరిత్రలో సామాజిక సంస్కరణలకు జ్యోతిబా పూలే ఆద్యుడని, నాందికర్తని తెలిపారు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో మహిళల విద్య కొరకు ఒక ప్రత్యేక పాఠశాలను ఏర్పాటు చేశారని తెలిపారు. జిల్లాలో ఆరు వందల మందికి బీసీ, కాపు, ఈడబ్ల్యూఎస్ వర్గాల లబ్ధిదారులకు పద్నాలుగు పాయింట్ మూడు ఒకటి ఎనిమిది కోట్ల రుణాల చెక్కును లబ్ధిదారులకు మంజూరు చేయడం జరుగుతుందని తెలిపారు. యాదవ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిబా పూలే బడుగు బలహీన వర్గాల వారికి ఎంతగానో కృషి చేశారని, వారి ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు నడవాలని తెలిపారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఈ రోజు తెల్లవారుజామున అభిషేక సేవలో A P deputy speaker Raghuramakrishnaraju, Telangana election commissioner Rani, Andhra Pradesh election commissioner Neelam Sahani, Vizag west M L A Sujana Chowdary, Chittoor M L A Gurajala Jaganmohan తదితరులు పాల్గొన్నారు. ప్రముఖులకు ఆలయ మర్యాదల మేరకు టీటీడీ అధికారుల దర్శన ఏర్పాట్లు చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. తిరుమలలో శ్రీవారి వార్షిక వసంతోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. రెండో రోజు వసంతోత్సవాలలో భాగంగా మాడవీధులలో స్వర్ణ రథోత్సవం ఘనంగా నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేతంగా మలయప్ప స్వామి బంగారు రథంపై ఊరేగుతూ భక్తులను కరుణించారు. స్వర్ణరథం చూసేందుకు భక్తులు భారీగా మాడవీధులకు తరలివచ్చారు. అడుగడుగునా స్వామివారికి కర్పూర హారతులు పడుతూ గోవింద నామ స్మరణలతో హోరెత్తించారు. రెండో రోజు ప్రత్యేక పూజల భాగంగా స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు శ్రీవారి ప్రధాన ఆలయం వెనుక భాగాన ఉన్న వసంత మండపంలో స్నపన తిరుమల అభిషేక సేవలు నిర్వహించారు.
మాఘ పౌర్ణమి సందర్భంగా తిరుమలలో తుంబుర తీర్థంలో పవిత్ర స్నానాలు చేసేందుకు భక్తులు భారీగా తరలి వెళ్తున్నారు. ఏడాదిలో ఒక్కసారి మాత్రమే శేషాచల అటవీ ప్రాంతంలో ఉన్న తుంబుర తీర్థానికి అనుమతి ఉంటుంది. పెద్ద సంఖ్యలో భక్తులు వెళ్లే అవకాశం ఉండటంతో టీటీడీ అందుకు తగ్గట్లుగా ఏర్పాట్లు చేసింది. తిరుమలలోని పాప వినాశనం ఆవరణలో భక్తులకు మంచినీరు, అన్నప్రసాదాలు అందుబాటులో ఉంచింది. శేషాచల అటవీ ప్రాంతంలో పద్నాలుగు కిలోమీటర్ల కాలినడకన ప్రయాణించి భక్తులు తుంబుర తీర్థానికి వెళ్లాల్సి ఉంటుంది. ఈ ప్రదేశంలో వెంకటేశ్వర స్వామి వారి పాదాల నుంచి జలం వచ్చి పవిత్ర తీర్థంగా మారిందని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ తుంబురుడు పవిత్ర స్నానం చేయడంతో తుంబురు తీర్థంగా ప్రసిద్ధి చెందింది. శేషాచలం అటవీ ప్రాంతంలో ఈ తీర్థానికి వెళ్లే ప్రయాణం భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని కలగజేస్తుంది. chittoor జిల్లా శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని గ్లాస్మేట్స్ చిత్రం యూనిట్ సభ్యులు దర్శించుకున్నారు. అనంతరం దర్శకుడు లోకేష్ మాట్లాడుతూ తొలిసారి తెలుగుతో పాటు అన్ని భాషలలో పాన్ ఇండియా మూవీగా చిత్రీకరిస్తున్నామని తెలిపారు. యువతకు మంచి సందేశాన్ని ఈ చిత్రం ద్వారా ఇవ్వాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ పాలక మండలి సభ్యులు పూల ప్రభాకర్, వేణుగోపాల్, జిల్లా జనసేన పార్టీ అధికార ప్రతినిధి మునరాజు తదితరులు పాల్గొన్నారు.
V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
srikalahasti ఆలయంలో ఐదవ రోజు ఘనంగా పెద్ద కొట్టాయి ఉత్సవం. స్వామి అమ్మవార్లను చలువ పందిళ్లలో కొలువు తీర్చి ప్రత్యేక పూజలు. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా ప్రదోష నంది సేవ, స్వామి అమ్మవార్లు ఊరేగింపు. srikalahasti లో టీడీపీ ఆధ్వర్యంలో ఘనంగా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు. బీసీలకు టీడీపీ అండగా ఉందన్న నేతలు. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న ఏపీ శాసనసభ deputy speaker Raghuramakrishnaraju, A P Telangana ఎన్నికల అధికారులు, దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. ఇవి ఇప్పటి వరకు ఉన్న news అప్డేట్స్. చూస్తూనే ఉండండి V two news.